గారికి, ఈనాటి ముఖ్య అతిథి త్రీ సిక్స్టీ డి రథసారథి విద్యాశాస్త్రి గారికి, మా చార్టర్ మెంబర్, తాతగుంట్ల నివాసి, ఈ అందరికీ మా అందరికీ సేవా తత్పరులు, అందరికీ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి మా వ్యవస్థాపక సభ్యులైనటువంటి ఆయన ఎన్టీ వెంకటేశ్వర గారికి, వారి శ్రీమతి గారికి, వేదిక మీద ఉన్న పాస్ట్ గవర్నర్స్, లయన్స్ మిత్రులకు, సభలో ఉన్న లయన్ మిత్రులకు, విస్సన్నపేట, తాతగుంట్ల తదితర గ్రామాల నుంచి, నరసాపురం నుంచి వచ్చినటువంటి ఆయన సేవకులకి, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారం. నేను పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో చాట్రాయిలో ప్రాక్టీస్ పెట్టాను. ఎనభైలో విస్సన్నపేటలో స్టార్ట్ చేశాను. ఎనభై మూడు మార్చి పదిహేను మా లయన్స్ క్లబ్ ఆఫ్ విస్సన్నపేట ప్రారంభించడం జరిగింది. ఆ టైంలో ముప్పై మంది చార్టర్ అంటే వ్యవస్థ.